ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ లైక్ చేసుకుంటే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. మీరు మీకు ఎలా అయితే నా వీడియో అనేది సజెషన్లోకి వచ్చిందో మిగతా వాళ్ళకి కూడా వెళ్ళాలంటే కంపల్సరీగా మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే VFD మీద స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ అంటే రోజు అవే అంటే కొంచెం బోరింగ్గా ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి VFD మీద కంటిన్యూస్గా ఒక ఐదు రోజులు పది రోజులు వీడియోలు అయితే పెడతాను డైలీ. ఒక పదిహేను పదిహేను నుంచి ఇరవై వీడియోలు అయితే ఉన్నాయి. ఓన్లీ ప్రా కాల్కులేషన్ కాన్సెప్ట్ అనమాట. దాని తర్వాత ప్రాక్టికల్గా వెళ్దాం. సో మెయిన్ మీరు ప్రాక్టికల్గా అన్నీ చూస్తారు, అన్నీ మీరు అబ్జర్వ్ చేస్తారు, కానీ థియరిటికల్ క్యాల్కులేషన్ కూడా కావాలి మీకు. ప్రాక్టికల్ థియరిటికల్ క్యాల్కులేషన్ కూడా కావాలి, న్యూమరికల్ క్యాల్కులేషన్ కూడా కావాలి. అందుకోసం చెప్పేసి నేను మీకు ఎక్కువగా న్యూమ థియరిటికల్గా మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే నేను థియరీ చెప్తే ఆటోమేటిక్గా మీరు ఇది విని అక్కడ మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి. ఓకే, సో ఈరోజు నేను మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు నా దగ్గర ఒక మోటార్ ఉందండి. ఆ మోటార్ని విఎఫ్డితో రన్ చేస్తున్నాను. సో విఎఫ్డిలో మోటార్ యొక్క స్పీడ్ని తగ్గించాలంటే మనం ఏం చేస్తాం? ఫ్రీక్వెన్సీని తగ్గిస్తాం. పెంచాలంటే ఫ్రీక్వెన్సీని పెంచుతాం. సో దీన్ని బేస్ చేసుకొని ఈ యొక్క మోటార్ యొక్క స్పీడ్ అనేది పెరగడం తగ్గడం అనేది చేస్తుంది. ఇప్పుడు సపోజ్ నా దగ్గర మీద ఒక మోటార్ ఉందని చెప్పాను కదా, ఈ మోటార్ అనేది ఫిఫ్టీ హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో రన్ చేసినప్పుడు ఎంత ఆర్పిఎంలో తిరుగుతుంది, ఫార్టీలో రన్ చేసినప్పుడు ఎంత ఆర్పిఎంలో తిరుగుతుంది, ట్వంటీలో రన్ చేసినప్పుడు ఎంత ఆర్పిఎంలో తిరుగుతుంది, థర్టీలో రన్ చేసినప్పుడు ఎంత ఆర్పిఎంలో తిరుగుతుంది, అలాగే టెన్లో రన్ చేసినప్పుడు ఎంత ఆర్పిఎంలో తిరుగుతుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా లేదా? సో అబ్జర్వ్ చేస్తే అది మీకు ఎలాగా, అది కరెక్టా కాదని మీకు ఎలా తెలుస్తుంది? దానికి ఒక ఫార్ములా అయితే ఉంది. ఆ ఫార్ములా ఈరోజు నేను మీకు చెప్తాను. దాన్ని బేస్ చేసుకొని చిన్న చిన్న ఈ క్యాల్కులేషన్స్ అనేవి చేద్దాం. థర్టీలో ఉన్నప్పుడు ఎంత రన్ అవుతుంది, ఎంత స్పీడ్ వస్తుంది, ఫార్టీ ఏజ్లో ఉన్నప్పుడు ఎంత స్పీడ్లో వస్తుంది, ట్వంటీ ఏజ్లో ఉన్నప్పుడు ఎంత స్పీడ్లో వస్తుంది. అలాగే మనం చెప్పుకున్నాం, ఫ్రీక్వెన్సీ పెంచితే మోటార్ యొక్క స్పీడ్ అనేది పెరుగుతుంది, ఫ్రీక్వెన్సీ తగ్గితే మోటార్ యొక్క స్పీడ్ అనేది తగ్గుతుంది. అది కరెక్టా కాదా ఈ క్యాల్కులేషన్ రూపంలో తెలుసుకుందాం. సో క్లియర్గా క్యాల్కులేషన్ అనేది వినండి మర్చిపోకుండా. ఫైనల్గా చెప్పేది ఏంటంటే వీడియోలో కాన్సెప్ట్ ఉంది, కంటెంట్ ఉందంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే
ఫ్రెండ్స్, ఈ క్యాల్కులేషన్లో మనం ఏం చేస్తున్నామంటే ఒక మోటార్ తీసుకున్నానండి. ఆ మోటార్ అనేది VFD ద్వారా కంట్రోల్ అవుతుంది. విఎఫ్డిలో మనం ఫ్రీక్వెన్సీని పెంచుతున్నాను, తగ్గిస్తున్నాను. సపోజ్ నేను VFD అనేది ఒక థర్టీ హెచ్కి, టెన్ హెచ్కి, ట్వంటీ హెచ్కి ఇలాగా ఫ్రీక్వెన్సీ చేంజ్ చేస్తున్నాను అనమాట. అప్పుడు దాని యొక్క మోటార్ యొక్క స్పీడ్ అనేది ఆర్పిఎం అనేది ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. సో మనందరికీ తెలుసు కదా, ఇది basic formula. N is equal to one twenty F by P. N అంటే ఆర్పిఎం అనమాట, speed one twenty into F by P.
ఎఫ్ అంటే ఫ్రీక్వెన్సీ, పి అంటే number of poles, pole motor యొక్క పోల్, ఇది ఫోర్ పోల్ మోటార్ అనమాట. Okay, so fifteen hundred R P M. So ఇప్పుడు మనకు తెలుసు కదా, ఇప్పుడు సపోజు మీ యొక్క VFD అనేది ఫిఫ్టీ హెచ్ ఫ్రీక్వెన్సీలో రన్ చేస్తున్నాం మోటార్ని విఎఫ్డిని ఉపయోగించుకొని. N is equal to one twenty F by P, N is equal to one twenty into fifty by four. ఇక్కడ మనం ఏం చేసాం, ట్వెల్వ్ ఇంటూ ఫైవ్ సిక్స్టీ, పక్కన రెండు సున్నాలు, so six thousand divided by four, divided by చేస్తే దీనికి దీనికి డివైడెడ్ బై చేస్తే ఎంత వచ్చింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆర్పిఎం వచ్చింది. అంటే ఫిఫ్టీ హెచ్ ఫ్రీక్వెన్సీలో మోటార్ అనేది దాని యొక్క రేటెడ్ ఆర్పిఎంలో తిరుగుద్ది. ఓకే, అదే ఫార్టీ హెచ్లో తీసుకుందాం, సేమ్ ఫార్ములా వేయండి, ఇది బేసిక్ ఫార్ములా, దీని నుంచే మొత్తం ఫార్ములాస్ అన్నీ స్టార్ట్ అవుతాయి. Okay, so fifty forty hertz frequency, ఇక్కడ చూడండి N is equal to one twenty F by P కదా. సో ఎఫ్ ప్లేస్లో ఫార్టీ హెచ్ చేశాను, forty divided by four, one four into one four ones four tens, one twenty into ten ఎంత వచ్చింది, ట్వెల్వ్ హండ్రెడ్ ఆర్పిఎం. ఇక్కడ ఫ్రీక్వెన్సీ తగ్గిస్తున్న కొలది స్పీడ్ అనేది తగ్గిపోతుంది, చూసారా, ఫ్రీక్వెన్సీ తగ్గింది, స్పీడ్ తగ్గింది. సో ఇక్కడ మీరు చూడండి F is equal to thirty వేస్తే N is equal to one twenty F by P కదా, and one twenty into frequency ఎంత thirty divided by pole number of poles ఎంత ఫోర్ కదా. So four ones four thirty జా thirty into thirty nine hundred R P M, thirty హెజ్లో nine hundred ఆర్పిఎంతో తిరుగుతుంది. అలాగే ఫ్రీక్వెన్సీ చూడండి, ఇక్కడ ట్వంటీ హెజ్ పెట్టాను, so one twenty into twenty by four. Okay, so four ones four five twelve five six hundred R P M. ఇక్కడ మీకు ఏం అర్థమైంది, ఫ్రీక్వెన్సీ అనేది పెరిగితే ఆర్పిఎం కూడా పెరుగుతుందన్నమాట. ఫ్రీక్వెన్సీ అనేది పెరిగితే ఎన్ ఏదైతే ఉందో అది పెరుగుతుంది, ఫ్రీక్వెన్సీ అనేది తగ్గిందనుకోండి ఎన్ కూడా తగ్గిపోతుంది అనమాట. సో ఇది విఎఫ్డిలో మాత్రమే మనం ఇలా ఫ్రీక్వెన్సీని తగ్గించుకోవడం పెంచుకోవడం చేయగలం అనమాట. ఓకే, ఎక్కువగా విఎఫ్డిస్ని యూజ్ చేస్తాం కాబట్టి మనం ఈ ఆప్షన్ అనేది ఉంటుంది. ఇది ఎలాగంటే వి బై ఎఫ్ కంట్రోల్ ద్వారా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇక్కడ మీకు ఇది అర్థమైంది కదా, బేసిక్ ఫస్ట్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది బేసిక్ అంతా. సో ఇక్కడి నుంచే మనం నేర్చుకుంటే మీకు రానున్న కాల్కులేషన్స్ అనేవి క్లియర్గా ఈజీగా అర్థమవుతాయి అనమాట. ఓకే, అందుకే నేను మీకు చెప్పేది ఏంటంటే నేను ఏవైతే చెప్తున్నానో ఇవన్నీ మీరు ఫాలో అవుతే మీకు విఎఫ్డికి సంబంధించిన కాల్కులేషన్స్ అయినా కానివ్వండి, ఏదైనా అట్లీస్ట్ మీకు థియరీ నాలెడ్జ్ చెప్పినా మీకు అర్థం అవుతుంది అనమాట. ఓకే, సో ఇవి మీరు ఒకసారి మీరు ఇప్పుడు నేను టె ట్వంటీ హెచ్ వరకు చేశానా, మీరు టెన్ హెచ్కి చేయండి, ఎంత వస్తుందో చూడండి. సో ఇది మీరు ఫైనల్గా ఏం చేయాలి, మీ విఎఫ్డిలో ఏదైతే చూపిస్తుందో రేటెడ్ ఆర్పిఎం స్పీడ్ మీరు ఒకసారి క్యాల్కులేషన్ చేయండి. ఇప్పుడు విఎఫ్డిలో మీకు ఎంత ఓ ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ హెచ్ పెట్టారనుకోండి, అప్పుడు ఆర్పిఎం ఎంత వస్తుందో చూడండి. సో అప్పుడు మీకు బ్యాలెన్స్ అయిందో లేదో చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోద్ది కదా. అంటే ఇప్పుడు మీరు మోటార్ యొక్క నోమ్ ప్లేట్ డీటెయిల్స్ ఇవన్నీ కరెక్ట్గా ఎంటర్ చేసుకుంటే మీ ఫార్ములాకి తగ్గట్టుగా మీరు ఈ ఫార్ములాని బేస్ చేసుకొని వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఒకసారి ఇది మీరు ట్రై చేయండి, ప్రాక్టికల్గా ట్రై చేస్తే మీకు ఏదనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకే, సో ఇది ఎగ్జాక్ట్ ఫార్ములా అనమాట. ఇది మనం ప్రతి దాంట్లో యూజ్ చేస్తాం ఇది. సో అలాగే మోటార్స్లో యూజ్ చేస్తాం, ఇండక్షన్ మోటార్లో కూడా యూజ్ చేస్తాం. సో యాక్చువల్గా స్పీడ్ ఫార్ములాని కనుక్కోవాలంటే ఇది యూజ్ చేస్తాం అనమాట. ఓకే, సో ఇది డ్రైవ్లో డ్రైవ్ కూడా వర్తిస్తుంది. డ్రైవ్ మోటార్ యొక్క స్పీడ్ని ఫ్రీక్వెన్సీ ఎక్కడ ఇందులో ఆల్రెడీ ఫ్రీక్వెన్సీ ఉంది కాబట్టి ఈ ఫ్రీక్వెన్సీని బేస్ చేసుకొని మనం చేస్తాం అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం దీన్ని ఉపయోగించుకొని మోటార్ యొక్క స్పీడ్ని అయినా కానివ్వండి, అలాగే VFD యొక్క విఎఫ్డిలో ఫ్రీక్వెన్సీలు తగ్గినప్పుడు పెరిగినప్పుడు ఓల్డ్ ఆర్పిఎం అనేది ఏ విధంగా ఉంటుందో ఇందులో మనం తెలుసుకున్నాం అనమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చితే కంపల్సరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి క్యాల్కులేషన్స్ చూ చెప్తాను, ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. Okay, so thank you friends.